జాగ్రత్తగా వినాలి. సంఘములో విశ్వాసి యొక్క బాధ్యత ఏమిటి? మనం ధ్యానం చేయబోతున్న అంశం ఏంటి చెప్పండి? సంఘములో విశ్వాసి యొక్క బాధ్యత ఏమిటి? ముందుగా ఒక వాక్యమును మనం చదువుకుందాం. దేవుడు ఈ సంఘమును ఏ విధంగా తీర్చిదిద్దాడు, ఏ విధంగా దేవుడు కొన్నాడు, ఏ విధంగా సంఘము కొరకు దేవుడు తన ప్రాణమును త్యాగం చేశాడో మనం జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మలను దేని యందు అధ్యక్షులుగా ఉంచునో ఆ యావత్ మందును గూర్చి మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులరా, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి తన సంఘము అంటున్నాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాలి. సంఘములో విశ్వాసులైనటువంటి మనము, ఈ విశ్వాసులైనటువంటి మనము దేవుడు విశ్వాసులుగా ఎలా చేసుకున్నాడు, సేవకులుగా ఎలా చేసుకున్నాడు, నాయకులుగా ఎలా దేవుడు మనల్ని చేసుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే, మన కొరకు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడంట. మా దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మనల్ని అందరినీ దేవుడు ఏ ఏమిచ్చి సంపాదించాడు? అయ్యా చెప్పండి, ఏమిచ్చి కొన్నాడు మనల్ని అందరినీ? తన స్వరక్తమిచ్చి, తన రక్తమిచ్చి. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఉంది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కాదు అని అంటాడు. చూసారా, దేవుడు మనల్ని విలువ పెట్టి కొన్నాడు. ఆ విలువ ఏంటంటే మనం చేసిన పాపం పోవాలని, మనలో ఉన్న శాపం పోవాలని, మనలో ఉన్న అంధకార శక్తులు పోవాలని, మనలో ఉన్నటువంటి చీకటి మొత్తం పోవాలని దేవుడే పరలోకమును విడిచిపెట్టి ఈ భూలోకమునకు మానవ అవతారం ఎత్తి వచ్చినటువంటి ఆయన తన అమూల్యమైనటువంటి జీవితము సమర్పించి తన రక్తమును మన కొరకు చిందించాడు. ఆ దేవుని స్తోత్రం కలుగును గాక.
ఎవరి కొరకు? సంఘమైనటువంటి మన కొరకు, భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి కొరకు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి కొన్నటువంటి సంఘమైనటువంటి మన కొరకు. బాబు అయ్యా, నీ స్నేహితుడు నీ కొరకు ప్రాణం పెడతాడా? నీ స్నేహితుడు నీ కొరకు బలియాగం చేయగలుగుతాడా? నీ స్నేహితుడు నీ కొరకు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, లేదా నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ పాపమును వాళ్ళు మోయగలుగుతారా? పాపమును మోయలేరు. స్నేహితులైన ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు నేనున్నాను, సహజంగా నేనున్నాను. కొంతమంది చెప్తూ ఉంటారు, అన్నా మీ దగ్గరకు వచ్చి చాలామంది ఉండలేకపోతాను గల కారణం ఏంటంటే, మీరు దేవునిలో నమ్మకంగా ఖచ్చితంగా దేవుని కొరకు బ్రతకాలని ఇష్టపడతారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి యవనస్తులు చాలామంది ఉండలేకపోతున్నారు అని అంటారు. ఎందుకు? మన దగ్గరకు వస్తే మనం ఏమనుకుంటాం? మనం ఎట్టుండాలో వాళ్ళు కూడా అట్టే ఉండాలని కోరుకుంటాం. మనం ఎలా పరిశుద్ధంగా ఉన్నామో, మనం ఎలా నమ్మకంగా ఉన్నామో, మనం ఏ విధంగా దేవుని కొరకు బతుకుతున్నామో ఆ విధంగా ఉండాలని మనం కోరుకుంటాం. మనం అవునంటారు కాదంటారా? ఎవరన్నా తప్పు చేస్తున్నప్పుడు, ఎవరైనా అనరాని మాట అంటున్నప్పుడు, లేదా చేయరాని పని చేస్తున్నప్పుడు, చూడరానటువంటి చూపు చూస్తున్నప్పుడు, మాట్లాడరానటువంటి మాట మాట్లాడుతున్నప్పుడు మనం చెప్తాం. మనం ఆయన ఇట్లా మాట్లాడకూడదు, ఇలా చూడకూడదు, ఇలా చేయకూడదు, ఇలా పోకూడదు అని మనం ఏం చెప్తాము? వాళ్ళకి సలహాలు ఇస్తుంటాం. అదే లోకంలో జీవించేవాడు అనుకోండి, లోకంలో ఈ రోజుల్లో ఏమైపోయింది? మంచి వారితో సహవాసం చేయాలంటే కష్టమైపోయింది ఈరోజు. ఒక తాగుబోతుడికి ఎంతమంది ఉంటారు స్నేహితులయ్యా? ఉంటారా ఉంటారా? ఒక తిరిగిపోతాడికి ఎంతమంది ఉంటారు సహవాసం? లోకంలో ఇష్టం వచ్చినట్టు దురలవాట్లు కలిగి, వ్యసనాలు కలిగి, అనేక రకాలైనటువంటి అలవాట్లు కలిగి జీవిస్తున్నటువంటి వారికి వాడు వద్దు, నా కాడికి రాబగనగానే వస్తాడు. ఎందుకు చెప్పు? లోకంలో జరుగుతున్నారు కాబట్టి, లోకం యొక్క అలవాట్లు ఉన్నాయి కాబట్టి, లోకం యొక్క తలంపులు ఉన్నాయి కాబట్టి ఈడు కూడా అలా జీవించాడని ఇష్టపడుతున్నాడు అనమాట. కాబట్టి ఇప్పుడు మీరు మీరు చెప్పాలి, దేవుడు మనల్ని ఏమి ఇచ్చుకున్నాడు చెప్పండి? స్వరక్తం ఇచ్చుకున్నాడు. ఏ ఏమిచ్చుకున్నాడు? స్వరక్తము. తన అమూల్యమైన, పరిశుద్ధమైన, పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారా దేవుడు మనల్ని కొన్నాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక.
దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు మనల్ని. మనం ఊరికే ఆశామాష కలిగినటువంటి వాళ్ళం కాదు. దేవుడు ఈ సంఘమును పవిత్రేకపరచడానికి, పవిత్రపరచడానికి, ప్రత్యేకపరచడానికి దేవుడు ఏం చేశాడు? తన జీవితాన్నే మన కొరకు త్యాగం చేసి. ఈ యూట్యూబ్ ద్వారా చూస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, మీరు ప్రపంచంలో ఎక్కడి నుండి చూస్తున్నప్పటికీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆయన నీ కొరకు అమూల్యమైనటువంటి తన రక్తమును కార్చాడు. నిన్ను రక్షించడానికి, నిన్ను ప్రత్యేకపరచడానికి, ఈ లోకములో నుండి పరిశుద్ధులుగా చేయడానికి ఆయన తన అమూల్యమైన రక్తం నీ కొరకు కార్చాడు. సంపాదించుకునేదానికి తన బిడ్డగా, తన కుమారుడిగా, తన కుమార్తెగా, తన జనాంగముగా, తన సొత్తుగా నిన్ను చేసుకోవడానికి ఆయన తన విలువైనటువంటి జీవితాన్ని నీ కొరకు సమర్పించాడు. ఎంత గొప్పదండి. ఇప్పుడు సంఘంలో నువ్వు చేర్చబడ్డావు, మారు మనసు పొందావు, బాప్తీసం తీసుకున్నావు. అయితే నీ బాధ్యత సంఘంలో ఏంటి? ఏంటి నీ బాధ్యత? అమ్మా చెప్పండి. సంఘములో దేవుడు నిన్ను చేర్చాడు, నీ కొరకు రక్తము కార్చి, నీ కొరకు దెబ్బలు తిని, అవమానపరచబడి, నీ కొరకు చేయరానటువంటి కార్యములన్నీ చేసి, నీ కొరకు చేయరానటువంటి గొప్ప త్యాగమును చేసి దేవుడు నిన్ను పరిశుద్ధమైనటువంటి సంఘములో చేర్చాడు. ఇప్పుడు నీ బాధ్యత ఏమిటి? ఏంటి ఇప్పుడు నీ బాధ్యత? వచ్చావా పోయావా? పాస్టర్ గారు పాస్టర్ మీద అనుకుంటారు చర్చికి పోకపోతే, లేదా అందరూ పోతుంటారు కాబట్టి మనం కూడా పోదామా, లేదా మొక్కుబడి కోసం సంఘానికి వెళ్దామా, లేదా కాలక్రమాల కోసం ఏదో పోయి నలుగురు పోతున్నాం మనము పోయి వచ్చా. ఇట్ట దేవుని మందిరానికి మనం రాకూడదు తల్లి. అమ్మా వినండి, దేవుని మందిరానికి ఈ విధమైన ఆలోచనతో మనం రాకూడదు. మరి ఎలా రావాలి పాస్టర్ గారు? ఏ విధంగా ఎందుకు పోవాలి? దేవుడు మనల్ని తన రక్తం ద్వారా కొన్నాడు, పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు, తన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు, తన జనాంగంగా మనల్ని చేసుకున్నాడు. అసలు దేవుని మందిరానికి మనం ఎందుకు పోవాలి? విశ్వాసిగా నా బాధ్యత ఏంటి? నేను ఏం చేయాలి? అమ్మా వినండి, వినాలి, జాగ్రత్తగా వినాలి. కొన్ని విషయాలు చెప్తాను చూడండి, కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా వినాలి. బాబు వింటున్నారా మీరు? దేవుడు మనల్ని రక్షించుకున్నందుకు, తన సొత్తుగా చేసుకున్నందుకు మన బాధ్యత ఏమిటి? ఏంటి?
అమ్మా వినాలి, కొన్ని విషయాలు చెప్తాను చూడండి. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే, మారు మనసు పొంది ఉంటే, బాప్తీసం తీసుకుని ఉంటే, దేవుని కొరకు బ్రతుకుతున్న వ్యక్తివైతే నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, బాబు వింటున్నారు నేను చెప్పేది? నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నీ బాధ్యత ఏంటంటే, దేవుని మందిరానికి ఎందుకు రావాలి సార్, నా బాధ్యత ఏంటో అని అంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి దేవుని మందిరానికి రావాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. అమ్మా చెప్పండి, ఎందుకు రావాలి దేవుని మందిరానికి? చెప్పండి, ఎందుకు రావాలి దేవుని మందిరానికి? ఎందుకు రావాలి? ప్రశ్న. జవాబు చెప్పండి. కృతజ్ఞత చెల్లించడానికి రావాలా. కృతజ్ఞత అంటే ఏంటి బాబు? బాబు కృతజ్ఞత అంటే ఏంటి? దేవుడు నీ కొరకు రక్తం కార్చాడుగా, నీ కొరకు ప్రాణం పెట్టాడుగా, నీ కొరకు మరణాన్ని జయించి లేచాడుగా, నిన్ను రక్షించుకున్నాడుగా, నిన్ను, నీ భార్యను, నీ భర్తను, నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని, నీ తల్లిదండ్రుల్ని అందరిని కాపాడుతున్నాడుగా, వారమంతా పోషిస్తున్నాడుగా, ఆహారమునిస్తున్నాడుగా, ఆరోగ్యమునిస్తున్నాడుగా, శక్తినిస్తున్నాడుగా, బలమునిస్తున్నా, అన్నీ ఇస్తున్నాడు. ఇస్తున్నాడు ఇట్లేదయ్యా? అమ్మా చెప్పండి, ఆయన నీకు ఇస్తున్నాడా ఇవ్వట్లేదా? ఇస్తున్నాడు. వ్యాపారానికి వెళ్ళినప్పుడు నీ వ్యాపారం చేసుకొని తిరిగి క్షేమంగా ఇంటికి వస్తూ ఉన్నావు. వస్తున్నావు రావట్లేదా? వస్తున్నావు. వస్తున్నందుకు దేవుడు ఇన్ని మేలులు చేసి రాత్రి ప్రశాంతంగా నువ్వు పనుకొని ఉదయాన్నే లెగుస్తున్నావు. లెగుస్తున్నావు లేట్లేదా? చాలామంది లేడులా తెలుసా? చాలామంది లేడులా మంచముల మీద పనుకొని తెల్లారినప్పుడు లేడులా. కానీ నువ్వు నేను లెగుస్తున్నావా లేదా తల్లి? అమ్మా ఎన్ని మేలులు చేస్తున్నాడు దేవుడు. కంటికి కనబడకుండా నీ ఎడల ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఎన్నో మేలులు ఆయన చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు నీవు నేను భూమి మీద నిలబడి ఉండగలుగుతున్నా. ఆయన సహాయం చేయకపోతే మనం ఉండగలుగుతామా? ఆయన మనకి సహాయం చేయకపోతే ఈరోజు వరకు నీవు నేను ఉండగలుగుతామా? ఉండలేము. ఈ రోజు వరకు నీవు నేను ఉండగలుగుతున్నావంటే మరి ఆయన చేసిన మేలేగా. మరి దేవుని దగ్గరకు వచ్చి మోకాళ్ళు పెట్టి, ప్రభువా నువ్వు ఉండవు కాబట్టి నేను ఉన్నానయ్యా అని చెప్తున్నావా దేవునికి? అమ్మా చెప్తుండ్రా? ఆదివారం దేవుని మందిరాన్ని దిట్టంగా తినే ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకు లేచి అప్పుడు అంగళ్ళకు పోయి, టిఫిన్ అంగళ్ళకు పోయి, ఆడికి పోయి, ఎడకు పోయి, చికెన్ కొట్లకి ఆడికి ఎడకు పోయి పదకొండు గంటలకు దగ్గర దేవుని దగ్గరకు వస్తావా? దేవుని దగ్గరకు వచ్చేదే పదకొండు గంటలకి. మళ్ళీ కాసేపు అట్టు కాసేపు ఇట్టు, మళ్ళీ బయటకు కాసేపు, మళ్ళీ వాళ్ళు ఏం చేశారు? ఈ భక్తి మనకి ఎప్పుడు దాకా ఉంటుంది? ఎప్పుడు దాకా ఉంటుంది ఈ భక్తి? దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నువ్వు నన్ను కాపాడావు నాయనా, నువ్వు నన్ను రక్షించావయ్యా, నన్ను, నా భర్తను, నా భార్యను, నా బిడ్డలను, నా తల్లిదండ్రులను, నా అత్తను, మామను, కుటుంబాన్ని మొత్తం బ్రతికించావు ప్రభువా. ఇప్పుడు నేను పోతూ ఉన్నా పోతూ ఉన్నా బండి తోలుకొని బండి తోలుకొని పోతూ ఉన్నా, నేను కరెక్ట్ వేలో పోతున్నా. నేను కరెక్ట్ వేలో పోతున్నప్పుడు వేరే వాడి కారు వాడు వచ్చి రాంగ్ రూట్లో వచ్చి నన్ను గుద్దేశాడు. నేనేం చేయగలుగుతా? ఏం చేయగలుగుతా? కాలేజీ ఇరిగిపోయింది, లేదా ప్రాణమే పోయింది, నేనేం చేయగలుగుతాను? నేను ఏమైనా చేయగలుగుతానా? నేనేమో కరెక్ట్ వేలో పోతున్నాను, నేనేమో కరెక్ట్ వేలో పోతున్నాను, వేరే వాడు వచ్చి గుద్దేశాడు, ఏం చేయగలుగుతాను నేను? లేదా వాడు కరెక్ట్ వేలో పోతున్నాడు, నేనే వెళ్ళి గుద్దేశాను, ప్రాణం పోయింది, ఏం చేయగలుగుతా? నువ్వు బండిలో పోతున్నప్పుడు, నువ్వు రోడ్డు నడుస్తున్నప్పుడు, నువ్వు ఆహారం తింటున్నప్పుడు, ఇదిగో ప్రతి క్షణము దేవుడు నిన్ను తన కనుపాపు వలె కాపాడుతున్నాడు. కాపాడుతున్నాడు లేదా? రా దేవుని దగ్గరకు వచ్చి కృతజ్ఞత చెల్లిస్తున్నావా? కృతజ్ఞత భావం నీలో ఉందా? రే దేవుడు ఉండబట్టే నేను ఉన్నాను రా, దేవుడు ఉండబట్టే నేనున్నాను. దేవుని సన్నిధికి పోయి ఆయన కృతజ్ఞత చెల్లించి, ప్రభువా ప్రభువా నువ్వు ఉండబట్టి నేనున్నానయ్యా, నీకు సమస్త కోట్ల కొలది వందనాలు ప్రభువా, సమస్త కోట్ల కొలది వందనాలు ప్రభువా అని చెప్పి దేవునికి నీవు నేను thanks చెప్పగలుగుతున్నామా? దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు సంఘంలో విశ్వాస బాధ్యత ఏంటి చెప్పండి? మొట్టమొదటి విషయము, విశ్వాస దేవుని సన్నిధికి వచ్చి ఏం చేయాలి? ఆదివారం ఏం చేయాలా? కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవునికి ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? వింటున్నారు మీరు? ఎంతమంది వింటున్నారు మీరు? చేతులు ఎత్తండి. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చెల్లించాలా? కృతజ్ఞత చెల్లించాలి. ఇప్పుడు ఒక మనిషి మనకు సహాయం చేశాడు, చేసినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మనిషి కృతజ్ఞత కలిగి ఉంటాం. ఉంటాం ఉండమమ్మా? ఉంటాం. ఈ రోజుల్లో చాలామంది ఉండడం లేదనుకోండి. సహాయం చేసుకున్న సహాయం చేసినప్పుడు ఒక నాలుగు రోజులు పది రోజులు కృతజ్ఞత కలిగి ఉంటారు. తర్వాత నువ్వెవరో నేను ఎవరు అని అంటారు. అవునా కదా? ఇప్పుడు ఒక వ్యక్తి మనకు సహాయం చేశాడు, ఆ వ్యక్తికి మనం ఏం చేస్తాం? మంచి మనసు కలిగిన వాళ్ళు అయితే, మంచి బుద్ధి కలిగిన వాళ్ళు అయితే జీవితాంతం కృతజ్ఞత కలిగి ఉంటాం. ఉంటామన్నా? రేపు పలానా సమయంలో నేను ఇబ్బందిలో ఉన్నప్పుడు, నేను ఆపదలో ఉన్నప్పుడు, నేను తప్పిపోతున్నప్పుడు, నేను ఇబ్బందిలో ఉన్నప్పుడు నా కొరకు ప్రార్థన చేశాడు, నాకు సహాయం చేశాడు, నన్ను ఆదుకున్నాడని మనం ఏమంటాం? కృతజ్ఞత కలిగి ఉంటాం. మరి మనిషి పట్లే మనం కృతజ్ఞత కలిగి ఉంటే దేవుని పట్ల మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి తల్లి? దేవుని పట్ల కృతజ్ఞత, అధిక కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో ఆయన స్తుతించాలి. Number one. Number two, దేవుని మందిరానికి వస్తున్నటువంటి మనం విశ్వాసులైన మనం ఎందుకు రావాలంటే, రెండో విషయం ప్రియులరా, ఆయన ఆరాధించడానికి దేవుని సన్నిధికి రావాలి. దేవుని నమస్తోత్రం కలుగును గాక. ఎందుకు రావాలి దేవుని మందిరానికి? ఆయన్ని ఆరాధించడానికి రావాలా. మరి ఆయన ఆరాధిస్తున్నావు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన జరుగుతున్నప్పుడు, ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆయన ఆరాధిస్తున్నామా? ఆరాధించడం అంటే ఏంటి? నీ జీవితంలో చేసిన మేలులు బట్టి ఆయనకి కృతజ్ఞత చెప్పడం అన్నమాట. ఆయనకి స్తుతులు చెల్లించడం, స్తోత్రాలు చెల్లించడం, ఆయన సన్నిధిలో ఆయనకి కృతజ్ఞత భావం కలిగి ఆయన ఆరాధించడం. మరి ఆరాధిస్తున్నావా దేవుని సన్నిధిలో? దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించగలుగుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, సంఘములో విశ్వాసి యొక్క బాధ్యత ఏమిటి? రెండో విషయం, ఆయన ఆరాధించాలి. దేవుని మందిరంలో ఆరాధన జరుగుతున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు చూసినా కళ్ళెత్తుకొని చూస్తూ ఉంటారు. కొంతమంది కొంతమంది బయటికి వెళ్తుంటారు, కొంతమంది మాట్లాడుతుంటారు, కొంతమంది అటు ఇటు చూస్తుంటారు. నీకు ఒక మాట చెప్పమంటారా? పరలోకంలోకి మనం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండదు. ఇక్కడ ఉన్నట్టు తినడం, తాగడం, బట్టలు వేసుకోవడం, స్నానాలు చేయడం, ఊర్లకి వెళ్ళడం, స్నేహితులు, ఇవన్నీ ఉండవు. ఆడ నిత్యము దేవదూతలాగా ఉంటాం మనం దేవుని సన్నిధిలో. ఆ నిత్యము దేవదూతలాగా ఉండి మనం ఏం చేస్తుంటాం? ఆయన ఆరాధిస్తుంటాం, ఆయన్ని ఆయన్ని స్తుతిస్తుంటాం, ఘనపరుస్తుంటాం. అందుకనే పరలోకానికి మనం వెళ్ళి ఆయన ఆరాధించే ముందు ముందు భూలోకంలో పరలోకం అనే మందిరాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. ఇచ్చాడో లేదా? పరలోకం అనేటువంటి ఈ మందిరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ మనం దేవుని ఆరాధించాలి. ఏడను దేవుని ఆరాధించకపోతే పరలోకంలో దేవుని ఆరాధించలేవు. ఏడు దేవుని నువ్వు ఆరాధించకపోతే పరలోకంలో ఆరాధించేది కాదు. పరలోకం యొక్క గేటు దగ్గర కూడా నిన్ను రానీడు దేవుడు.
కాబట్టి దేవుని మందిరానికి వస్తున్న మనం ఏం చేయాలి? ఏం చేయాలయ్యా? ఆయన ఆరాధించాలి. ఆయన్ని ఏం చేయాలా? కృతజ్ఞత భావం కలిగి మన మనోనేత్రాలతో, మన ఆత్మనేత్రములతో, మన హృదయంతో ఆయన్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయన్ని స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. కాబట్టి ఇప్పుడు సంఘములో విశ్వాసం ఉండాల్సినటువంటి రెండో బాధ్యత ఏంటి చెప్పండి? ఏం చేయాలి? విశ్వాస దేవుని సన్నిధికి వచ్చి ఆయన్ని ఆరాధించాలి. చెప్పండి, అందరూ చెప్పండి. మొదటి విషయం ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి, thanks చెప్పాలి. మూడోది, రెండోది ఆరాధించాలి. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటి చెప్పండి రా? ఆదివారం దేవుని మందిరానికి వస్తున్న నీవు నీ జీవితంలో చేసిన మేలులు బట్టి దేవుని మందిరంలో వచ్చి సాక్ష్యం చెప్పాలి. నువ్వు ఏం చెప్పాలా అమ్మా చెప్పండి? చెప్పాలి, అందరూ చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. మరి చెప్తున్నావు సాక్ష్యము? ఏముందిలే పాస్టర్ గారు, దేవుడు మా జీవితంలో ఏం చేశాడు? ఏం చేశాడు మా జీవితంలో? ఏం గొప్ప కార్యాలే చేయలేదు దేవుడు మా జీవితంలో, ఏం మేలులే దేవుడు మా జీవితంలో చేయలే. మీరు ఏం చెప్పాలి సాక్ష్యము అని అంటారు కొంతమంది. అంటారంటాయా? అనేవాళ్ళు ఉన్నారా లేదా చెప్పండి, అందరూ చెప్పాలి. అనేవాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారు. మరి దేవుడు నీ జీవితంలో మేలు చేయలేదా? నువ్వు వచ్చి దేవుని దగ్గర సాక్ష్యం చెప్పవా? మేలు చేయడం అంటే ఏం చేయాలా? ఒక నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి నీకు దేవుడా, ఎంతలే? లేదా నాకు నాలుగు కార్లు ఇవ్వాలి నీకు, లేదా నాలుగు బిల్డింగ్లు ఇవ్వాలా, లేదా వ్యాపారం చేసుకోవడానికి నాలుగు ఆటోలు ఇవ్వాలా? ఎలా? నాలుగు ఆటోలు ఇవ్వాలి నీకు. నాలుగు ఆటోలు ఇస్తే అప్పుడు దేవుడు నీ జీవితంలో మేలు చేసినట్టు, అవును కదండి? అప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసినట్టు. అంటే నువ్వు బ్రతుకున్నావు అంటే అది మేలు కాదు. నువ్వు, నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు, నీ కుటుంబీకులు, అమ్మా ఏనండి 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 జాగ్రత్తగా ఏనండి కొద్ది నిమిషాలు. నువ్వు బ్రతుకున్నావు అంటే అది మేలు కాదు. దేవుడు నన్ను బ్రతికించాడు, ఇదిగో నేను నెలంతా వ్యాపారంకి వెళ్ళాను, దేవుడు నన్ను క్షేమంగా తీసుకొచ్చాడు, ఈ వారం అంతా దేవుడు నన్ను నడిపించాడు, ఈ వారం అంతా దేవుడు నన్ను నడిపించాడు అనే మేలు కాదు అది. ఏంటి చెప్పండి? అది మేలు మేల మేలు కదా, మేలు కదా అది. నేనేమంటానంటే మీరు ఏమైనా అనుకోండి, నాకు దేవుడు నాకు దేవుడు డబ్బు లేకపోయినా, కారు లేకపోయినా, బిల్డింగ్ లేకపోయినా, ఏ రోజుకి ఏది కావాలో అది ఇచ్చి భూమి మీద బ్రతుకున్నామంటే సజీవంగా అంతకంటే మేలు ప్రపంచంలో ఇంకొకటి లేదు.
అవునంటారు కాదంటారా? ఈ సమయానికి నాకేం కావాలి? తినడానికి ఆహారం కావాలి, వేసుకోవడానికి బట్టలు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. ఇప్పుడు ఇది నా అవసరం, ఇది ఇది తీరిపోయిందంటే నేను భూమి మీద సజీవంగా ఉన్నానంటే, మీరు వినడం దేవుని వాక్యం అసలు వినడం లేదు మీరు. ఇంతకంటే గొప్ప మేలు మరొకటి ఉన్నదా మీరు చెప్పండి. కాబట్టి ఇప్పుడు మూడోది ఏంటి చెప్పండి? దేవుని మందిరానికి వచ్చి మనం ఏం చేయాలా? సాక్ష్యం చెప్పాలి. చెప్పండి, వచ్చే వారం నుంచి సాక్ష్యం చెప్పండి. సాక్ష్యం చెప్తే మళ్ళీ దేవుని సన్నిధిలో దేవునికి ఏదో ఇవ్వాలి అని అనుకోబాకండి. మీకు అటుంటే దేవునికి ఇద్దరు, లేదంటే లేదు. దేవుడు చేసిన మేలు రెండు మాటలైనా మైకు పట్టుకొని సంఘం ఎదుట నిలబడి చెప్పండి, దేవుడు నా జీవితంలో పలానా కార్యం చేసాడండి. దేవుడు సంతోషపడతాడు, దేవుడు సంతోషపడతాడు. కాబట్టి విశ్వాస బాధ్యత ఏంటి చెప్పండి? దేవుడు చేసిన మేలులు బట్టి సంఘంలోకి వచ్చి సాక్ష్యము తెలియజేయాలి. చివరిగా మరొక విషయం ఏంటంటే, విశ్వాసం చేయాల్సినటువంటి మరొక ప్రాముఖ్యమైన విషయం, దేవుని సన్నిధిలో ప్రతి నెల తప్పకుండా దేవునికి ఇవ్వాల్సినటువంటి దశమ భాగములు ఇవ్వాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఏమి ఇవ్వాలి చెప్పండి? దశమ భాగం దేవుని సొమ్ము. అయ్యా వింటున్నారు మీరు? దశమ భాగం అంటే ఏంటి? దేవుడు నీకు ఒక వంద రూపాయలు ఇచ్చాడు నెలలో, లేదా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాడు, లేదా ఒక పదివేలే ఇచ్చాడు దేవుడు నీకు. ఎవరిచ్చారు అది? ఎవరిచ్చింది అది? అమ్మ చెప్పండి, ఎవరిచ్చింది అది? దేవుడిచ్చాడు. నెలకు ఒక పదివేలు ఇచ్చాడు, లేదా ఒక ఐదు వేలే ఇచ్చాడు. ఎంత ఇచ్చాడో నువ్వు వేరే వాళ్ళకి చెప్పవు నువ్వు, అది దేవునికి తెలుసు, నీకు తెలుసు. అవునా కదా? దేవునికి తెలుసు, నీకు తెలుసు. అయితే దేవుడు ఏం చెప్తున్నా అంటే, నేను ఇచ్చిన దాంట్లో తొంభై శాతం నీ దగ్గర పెట్టుకొని నువ్వు వాడుకో, పది శాతం పదో భాగం అంటారు దాన్ని. ఎన్నో భాగమా? పదో భాగం. ఒక పదివేలు ఇచ్చాడయ్యా నెలలో దేవుడు నీకు, మీకు అర్థమయ్యేలా చెప్పంటే పదో భాగం ఎంత ఇవ్వాలి దేవునికి? వెయ్యి రూపాయలు ఇవ్వాలి. లేదా ఒక ఐదు వేలు ఇచ్చాడు దేవుడు నెలలో నీకు, దేవునికి ఎంత ఇవ్వాలి? ఐదు వందలు ఇవ్వాలి. మనం ఏం చేస్తాం చెప్పండి? దశమ భాగం దేవుని దగ్గరకు రాదు, దేవుని సన్నిధికి రాదు. మళ్ళీ ఏమంటుంటావు? ఎప్పుడు చూసినా అప్పులు అప్పులు, ఎంత సంపాదించినా నిలబడ్డం లేదు, ఎంత సంపాదించినా అది అగపడ్డం లేదు. అయ్యా ఏనండి, దేవునికి ఇవ్వకుండా దేవుని సొమ్ము నువ్వు తింటున్నావంటే అది దేవుని సన్నిధిలో నువ్వు దొంగలిస్తున్నావని అర్థం. అది ఏం చేస్తున్నావో ఏం చేస్తున్నావో దేవుని సొమ్మును కూడా నువ్వు దొంగిలించేవాడుగా ఉండబాకు, దొంగిలించేదానివిగా ఉండబాకు. దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వు. ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలా? అమ్మా చెప్పండి, ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు ఎట్టుంటుందంటే మనం దశం భాగం ఇవ్వకుండా దేవుడు మనల్ని దీవించాలంటే దీవించడు. దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇచ్చేయాలి. ఈరోజు మనం సంపాదించేది దేవునికి ఇవ్వకుండా దశం భాగం మనం వాడుకోవడం ద్వారా ఏమవుతుందో తెలిసిన, పగిలిపోయిన కుండలో నీళ్ళు పోస్తే ఏమవుతాయి అమ్మా? పగిలిపోయిన కుండలో నీళ్ళు పోస్తే ఏమవుతాయి? ఎన్ని పోసినా ఏమవుతాయి? అది అర్థమైంది పాయింట్. దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇచ్చేయాలా ఇవ్వకూడదా? ఇచ్చేయాలా ఇవ్వకూడదా? నీ దగ్గర పెట్టుకున్నావంటే నువ్వు దేవుని దగ్గర నుంచి దొంగిలించినట్టే లెక్క. రక్షింపబడిన నీవు, విశ్వాసమైనటువంటి నీవు, దేవుని బల్లలో చేయివేస్తున్న నీవు, దేవుని సన్నిధిలో దేవుని కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుతున్న నీవు దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వవా? ఇప్పుడు చెప్పండి, సంఘములో విశ్వాస బాధ్యత. దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? ఎందుకు రక్తం కార్చాడు? ఎందుకు పరిశుద్ధ మందిరంలో తీసుకొచ్చాడు? నాలుగు విషయాలు చెప్పాను. నెంబర్ వన్ ఏంటి చెప్పండి? చెప్పాలి. మొట్టమొదటి విషయం ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. రెండోది, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించాలి కుటుంబ సమేతంగా వచ్చి. యెహోషువ అన్నాడు ఇజ్రాయేల్ ప్రజలతో, మీరు ఎట్టపోయినా నాకు సంబంధం లేదు, కానీ నేను నా కుటుంబము దేవుని సేవించదము, యెహోవాను సేవించదము. రెండోది, దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలి. మూడోది, దేవుని సన్నిధిలో నీ పట్ల దేవుడు చేసిన మేలులకు సాక్ష్యం చెప్పాలి దేవుని సన్నిధిలో. నాలుగోది ఏంటి చెప్పండి? దేవునికి ఇవ్వాల్సినటువంటి దశమ భాగములో ఇవ్వాలి. దేవునికి ఇవ్వాల్సింది ఏ ఉపయోగం? దేవుడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఏం చేస్తాడు? ఎక్కడో దగ్గర వదిలిచ్చేస్తాడు. అది ఎక్కడ వదిలించాలో అక్కడ వదిలిచ్చేస్తాడు. ఎక్కడ వదిలించాలో అక్కడ వదిలిచ్చేస్తాడు, దాంట్లో డౌటే లేదు. దేవునికి ఇవ్వాల్సింది నువ్వు తిన్నావనుకో, అది ఎక్కడ పడిపోవాలో అక్కడ పడిపోతుంది, అది దాంట్లో డౌటే లేదు. కాబట్టి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇద్దాం, ఆయన ఆరాధిద్దాం, ఆయన చేసిన మేళ్ళకు వచ్చి సాక్ష్యం చెప్దాం, ఆయన కృతజ్ఞత కలిగి జీవిద్దాం. అలా చేయుటకు అట్టి కృపణ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు చేస్తున్నాం. మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో మీరు ఇచ్చిన శ్రేష్టమైన దినం, సమయం, గడియను బట్టి వందనాలు. సంఘములో విశ్వాస బాధ్యత ఏంటో మీరు మాతో మాట్లాడారు నాయన. మీ కృతజ్ఞతలు చెల్లించాలి ప్రభువా. మీ సన్నిధికి వచ్చి ఆరాధించాలి. మీరు చేసిన మేలులు సంఘం ఎదుట మీ ఎదుట పంచుకోవాలి ప్రభువా. దశమ భాగములు మీ సన్నిధికి మేము తీసుకురావాలయ్యా. కనికరించండి. ఈ బిడ్డలందరినీ దీవించండి. ఈ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారు, వాళ్ళ జీవితాలతో మీరు మాట్లాడి కదిలించి అయ్యా వారి జీవితాల్లో మీరు గొప్ప కార్యం జరిగించమని, మీ ఉన్నతమైన కృపచేత నింపమని యేసు పరిశుద్ధ నామమున బ్రతుకులాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.